Skin glow with coconut oil and aloe vera. Aloe vera you can get it from your garden. Only five rupees కూడా పట్టదు ఈ ఫేషియల్కి. We will get good glow and removes all lines on your face. Especially వింటర్లో it's very useful for massage. మీరు కొంచెం అలోవెరా తీసుకోండి, అందులోనేమో కోకోనట్ మిక్స్ చేసుకోండి, బాగా మిక్స్ చేసుకొని మీకు మీరు చేసుకోవచ్చు procedure. No need to take anybody's help. Just మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికని నేను ఒక హెల్ప్ తీసుకున్నాను. సో రెండు కూడా బాగా మిక్స్ చేసి ఫేస్ మీద అప్లై చేసుకోవాలి. చేసుకొని అలోవెరా జెల్లో ఉన్నటువంటి విటమిన్స్ కానీ, ఎంజైమ్స్ కానీ, మినరల్స్ కూడా అన్నీ కూడా మీకు స్కిన్ లోపలికి వెళ్ళి skin taluka elasticity of the skin will grow and మీకు టైట్నెస్ కూడా వస్తుంది. అండ్ ఫ్లేకీగా డల్గా ఉన్న స్కిన్ బ్రైట్నప్ అవుతుంది, చాలా హెల్దీగా కనిపిస్తారు. సో ఇది ఇటువంటి హోమ్లోనే చేసుకోగలిగే చిన్న చిన్న రెమెడీస్ కోసం ఫాలో my channel VANAM SOUNDARYAM. ఈ స్ట్రోక్స్ మీరు కొంచెం ఇలాగా సెల్ఫ్గా కూడా మీరు కొంచెం మిర్రర్ పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇంకా కావాలి అంటే మీరు కొంచెం before that you can take some steam కూడా తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు అలోవెరా జెల్ని అప్లై చేసుకొని స్లోగా మసాజ్ చేసుకున్నట్టయితే ఈ అలోవెరాలో ఉన్నటువంటి గుడ్ థింగ్స్ అన్నీ కూడా మన స్కిన్ లోపలికి వెళ్ళి గ్రాడ్యువల్గా స్కిన్ వైట్నింగ్ రావడమే కాకుండా స్కిన్ బూస్టింగ్ కూడా అవుతుంది, ఫెయిర్గా కనిపిస్తారు. తర్వాత ఏంటంటే ఎనీ న్యాచురల్గా ఏమైనా చిన్న స్కాలీగా ఉన్నా లేదంటే లైన్స్ వస్తూ ఉంటాయి ఫేస్లోని, ఆ లైన్స్ కూడాను రిమూవ్ చేస్తుంది. The skin will become tight and keep strong and supples any lines అనే వాటన్ని కూడా సపుల్ చేస్తుంది. So thank you very much.